ఉలవపాడు మండలం మన్నేటికోట ఎస్టీ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. 9 ఏళ్ల చిన్నారికి వరుసకు బాబాయి అయ్యే ఓ వ్యక్తి అత్యంత నీచమైన పనికి వడిగట్టాడు. తినుబండారాలు పెడతానని 9 ఏళ్ల చిన్నారిని బాబాయ్ తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ బాధ భరించలేక చిన్నారి కేకలు వేయడంతో ఆ కీచకుడు పరారయ్యాడు. ఈ మేరకు ఫిర్యాదు అందుకున్న ఉలవపాడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గ్రామస్తులు మాత్రం ఆ కీచకుణ్ణి ఉరి తీయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.